Hello guys, welcome back to my channel Leeza Stories. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలో అయితే నేను మా చెల్లి అయితే సమ్మక్క సారక్క జాతరకి అయితే వెళ్తున్నాం. ఇంతవరకు మేము ఎప్పుడు వెళ్ళలేదు. మా ఊర్లో కూడా జరుగుతుంది, బట్ మా ఊర్లో కూడా నేను వెళ్ళలేదు. సో మేడారం కూడా వెళ్ళట్లేదు, మా పిన్ని వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాం. అక్కడ బాగా జరుగుతుంది అని అంటే ఇంకా మేమైతే ఆ రోజు అయితే స్టార్ట్ అయిపోయినాం. బస్సెస్ అయితే ఈ టైంలో చాలా వరకు మేడారంకి వేస్తారు. సో మేము ఇంకే ఉన్న ఒక్క బస్కి అయితే మేము వచ్చేసినాము. నేను మా చెల్లి అయితే ఫైటింగ్ చేసి మరీ ఎక్కేసినాం బస్సులోకి అయితే. సీట్ అయితే దొరికింది. మా చెల్లికి అయితే ఆధార్ కార్డు మర్చిపోయింది. నేనైతే ఆధార్ కార్డుతో అయితే టికెట్ తీసుకున్నా. మా చెల్లి అయితే మనీతో టికెట్ తీసేసుకుంది. ఇంకా బయట తినాలనిపించింది, అందుకోసమనే పూరి తిన్నాం. ఇంకా బయట తినాలంటే మనకి చాలా ఇష్టం కదా. దాన్ని చేసిన తర్వాత నేను మా పిన్నిని కలవడానికి అయితే వెళ్ళిన. మా పిన్ని స్కూల్లో వర్క్ చేస్తుంది, మళ్ళీ ఆ స్కూల్ బస్ స్టాండ్ దగ్గర. అందుకోసం మా పిన్నిని ఫస్ట్ సర్ప్రైజ్ చేద్దామని అయితే వెళ్ళినాం. ఇంకా నెక్స్ట్ అయితే మా చెల్లి ఉన్న తమ్ముని దగ్గరికి వెళ్ళినాం. వాళ్ళైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారో అప్పటి నుండి నేను వెళ్ళనే వెళ్ళలేదు. సో ఈరోజు అయితే ఆ హౌస్ అయితే చూసేసిన, చాలా బాగుండే, నాకైతే నచ్చింది. బట్ వీడియో తీద్దాం అనుకున్నా, బట్ అప్పుడు మర్చిపోయినా అన్నట్టు. అందుకోసమని ఇంకా నెక్స్ట్ వాళ్ళ గృహప్రవేశం ఉంటుంది కదా, అప్పుడు పక్కా వ్లాగ్ తీయాలి. ఇంకా మేమందరం వాకింగ్ అయితే స్టార్ట్ చేసినాం జాతరకు పోవడానికి. ఒక 2 కిలోమీటర్స్ ఉండే ఆల్మోస్ట్. నిజంగా ముచ్చట్లు పెట్టుకుంటూ నడిచినాం కాబట్టి ఏం అర్థం కాలేదు. ఇంకా మేము నలుగురం అయితే ఇంకా చేరుకున్నాం. చేరుకున్న తర్వాత ఇది తాళ్ళల్లో ఉంది. ఇంకా నిజంగా చెప్తున్నా, సమ్మక్క సారక్క జాతర ఫస్ట్ టైం వెళ్ళడం. నేను ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు, బట్ ఫస్ట్ టైం వెళ్ళినాక నాకు నిజంగా చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ అయితే మేడారం కూడా వెళ్ళాలి అనుకుంటున్నాం. అంత బాగుంటే నిజంగా వెళ్తా అని దేవుని అయితే కోరుకుంటున్నాను. నిజంగా ఇక్కడనైతే మంచిగా దర్శనం చేసుకున్నాం అందరం, మంచిగా బొట్లు పెట్టుకున్నాం. బొట్లు పెట్టుకున్న వీడియోస్ కూడా తీసుకున్నాం, వాటిని కొన్ని పిక్స్ తీసుకున్నాం, మంచిగా ఎంజాయ్ చేసినాం. బాగా అనిపించింది నాకైతే. అంటే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ చేయలేదు జాతర, ఎప్పుడు ఏదో బిజీ బిజీ ఉండడం. ఈ ఇయర్ మాత్రం ఒక్క ఛాన్స్ అయితే దొరికింది. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఈ ఇయర్ మీరు ఎలా జరుపుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching and subscribe to my channel.